కట్టేసిన తర్వాత సెల్యూట్ చెప్పిన తర్వాత అప్పుడు సెల్యూట్ కట్టేసిన తర్వాత అందరం బ్యాక్ వెళ్తాము, అప్పుడు సెల్యూట్ చెప్తాము. అందరూ బ్యాక్
प्यारा झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व।
పౌరులుగా మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఇంత మంచి ఉన్నతమైన జీవనం, మంచి జీవనం గడపడానికి వాళ్ళందరి కృషే కారణం. మనకి ఈజీగా రాలేదు. మనకు తెలియకపోవచ్చు, ఏముంది మనకు రోడ్డు ఉంది, మనకు కారు ఉంది అని మనం సింపుల్గా అనుకోవచ్చు. కానీ ఇవన్నీ మనకు అందుబాటులోకి రావాలి అంటే ఎంతోమంది ఎన్నో వాళ్ళకి ఏమి లేరు నడిచి, ఎంతోమంది మహానుభావులు కూడా నడిచి కూడా, ఉదాహరణకి ఈ ఊరి నుంచి.
క్లాప్స్ కొట్టబాకండి.
Flag salute. Order. Flag salute. Order. Flag salute. Order.
మనందరం ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నాము. భారతదేశ వ్యాప్తంగా ఈ పండుగ చాలా ఘనంగా జరుగుతుందని మీ అందరికీ తెలిసిందే. హర్ఘర్ తిరంగా అని మన గౌరవ ప్రధానమంత్రి వారు ఆయన ఒక జాతిని ఉద్దేశించి ఒక స్ఫూర్తిదాయకమైన విషయం చెప్తే అందరూ ఫాలో అయ్యి చాలా చాలా అధిక సంఖ్యలో మనకు హర్ఘర్ తిరంగా అనే ఆ కార్యక్రమాన్ని కూడా జరపడం జరిగింది. హర్ఘర్ తిరంగా అంటే మన జెండాను మనం ఎగరేసి ఒక సెల్ఫీ తీసుకొని ఒక పోస్ట్, ఒక లింక్ ఇచ్చేద్దాం, ఒక ఎలక్ట్రానిక్ లింక్లో పెడితే మనకు ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది. అది కూడా మీరు ఈరోజు చేయండి, అందరు పిల్లలు కూడా చేయండి. ఈరోజు అందరికీ ఉన్నాయి కాబట్టి మొబైల్స్ అందరు చేయండి. పెద్ద అందరూ మన భారతదేశం మీ అందరికీ తెలిసిందే, 200 అంటే దాదాపుగా 200 సంవత్సరాల పైగా విదేశీ పాలనలో నలిగిపోయిన తర్వాత ఈ దేశాన్ని పరాయి పాలన బానిస సంఖ్యలు తెంచాలని ఎందరో మహానుభావులు వారి ప్రాణాలకు తెగించి స్వాతంత్రం కోసం పోరాడారు. అందులో అతి ముఖ్యమైన వారు మన మహాత్మా గాంధీ గారు, బాపూజీ అనుకుంటాం. అదేవిధంగా ఎందరో మహానుభావులు, సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా భగత్ సింగ్ లాంటి మహానుభావులు ఎందరో వారి ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. అందరు అంతమంది వారి ప్రాణాలు అర్పించి.
सारे जहां से अच्छा।
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయం నందు గౌరవ ఎంపీపీ గారి చేతుల మీదుగా పతాకావిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ పిల్లలకు, అందరూ అధికారులకు, పత్రికా విలేకరులకు, ఇందుకూరుపేట ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరందరూ కూడా తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్పి పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకుని ప్రయోజకులయ్యి మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకి, ఈ ఊరికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా పిల్లలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.